Nellore జిల్లా ప్రెస్ క్లబ్ నందు ఈరోజు సాయంత్రం వెంకటాచల మండలం తిక్కవరపుపాడు గ్రామస్తులు ఏడుకొండలు తమ అన్నదమ్ములు వెంకటేశ్వర్లు రామయ్య ఆధ్వర్యంలో తమ కుటుంబ సభ్యులతో కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం తమ సొంత పొలంలో అక్రమంగా రోడ్డు నిర్మిస్తున్నారని తక్షణమే దానిని అడ్డుకుని తమకు న్యాయం చేయాలంటూ పలు విషయాలను గురించి వివరిస్తూ సంబంధిత అధికారులు తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని తమకు న్యాయం చేకూర్చాలని విజ్ఞప్తి చేయచు విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
సర్వేపల్లి బిట్ 1లో నివాసం ఉంటున్నాను. మా తండ్రి గారికి 1982లో అప్పుడు తాలూకా తహసీల్దారు 3 ఎకరాల 46 సెంట్లు పట్టా మంజూరు చేశారు. ఆ పట్టా ఇదిగో ఇక్కడ. తర్వాత మా తండ్రి గారు గతించిపోయిన తర్వాత ముగ్గురు కొడుకులే మేము. ముగ్గురు కొడుకులకి 3 ఎకరాలు 3 ఎకరాల 46 సెంట్లు మేము ముగ్గురు పంచుకొని పట్టాదారు పాస్బుక్ తీసుకొని సాగు చేసుకుంటూ జీవనం సాగించుకుంటాము. ఈ మధ్యలో చుట్టూ మాకు అగ్రకులాలు చుట్టూ ఉండరు. నేను ఒక మాలకులం. అది నాకు 3 ఎకరాల 46 సెంట్లు భూమి ఉంటే ఆ భూమిలో బ్రిటిష్ వారు కాలిదారి మంజూరయ్యింది అప్పట్లోనే, 81లోనే, 1981లో కాలిదారి మంజూరయ్యింది. దాంట్లో పోకుండా వాళ్ళు వీళ్ళు అగ్రకులాల వాళ్ళంతా ఏం చేశారంటే ఈ విధంగా ప్లాన్లో పోవాల్సిన బాటని వదులుకొని ఈ విధంగా నా పట్టాన్ని డ్యామేజ్ చేసి ఈ విధంగా దీంట్లోకి పోసుకొని ఇక్కడికే పోయారు. మళ్ళీ అక్కడ లాస్ట్కి వస్తే ఇక్కడికే చేరుతున్నారు. తర్వాత ఈ విధంగా డ్యామేజ్ అయిందని చెప్పి నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్కి గారికి నేను ఎన్నో పర్యాయాలు అర్జీలు పెట్టుకున్నాను. కానీ లాస్ట్కి ఒక 2 సంవత్సరాల కిందట 22లో కావాలి, 22లో అధికారులందరూ స్పందించి నేను బాట వేసి ఉన్నారు నా దాంట్లో అంటే ఈ కాలుదారి అమలు చేసుకోకుండా నా పట్టాన్ని డ్యామేజ్ చేస్తున్నారంటే ఎవరో ఒకరు ఒక అధికారి నాకు మంచిగా సలహాలు ఇచ్చి సూచన ఇచ్చిన తర్వాత తహసీల్దార్ ఏం చేశాడు, నాగరాజు అనే తహసీల్దారు నాకు కరెక్ట్గా ఎవిడెన్స్ అంతా చూపించాడు. నీ పొలం అబ్బాయి ఇది అని చెప్పి నేను రెవెన్యూ కోర్టుకు వేసుకున్నాను. నేను రెవెన్యూ కోర్టులో ఆర్డర్ వచ్చిన తర్వాత నా ల్యాండ్ నాకు చూపించాడు. దాన్ని డిస్పోజ్ చేసుకోండి, నువ్వు ఇది వాళ్ళకుండే దారి తీసుకుంటారు అని చెప్పాడు. నేనేంటంటే దాన్ని కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పారు. ఆయన పిల్లలు నమ్మించి మంచిగా చెప్పాడు, దీన్ని తీసేసేయండి, అతని పట్టాలో ఉంది, అది కరెక్ట్ కాదు, మీకు ఇది మీకు రూట్ ఉంది కదా వేసుకొని వెళ్ళిపోండి, అతను ఇబ్బంది పెట్టబోకండి, నిరుపేద ముగ్గురు 3 ఎకరాలు ఉన్నందులో అతనికి ఏమైనా ఎక్కువ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే అతనికి పరిహారాన్ని కట్టేయండి, పరిహారం కట్టి తీసుకోమన్నారు. కట్టిస్తాం కట్టిస్తాం సార్ అని చెప్పి పరిహారం అంతా 2,70,000 ఇస్తామని చెప్పి ముగిచేసిన తర్వాత అధికారులందరూ కలిసి తీపిచ్చేశారు. దాన్ని తీపిచ్చేసి ఒక ప్లాన్లో ఉంది వేసుకొని వెళ్ళిపోతాను అన్నారు. ఇప్పుడు నేను 4 లక్షలు ఖర్చు పెట్టి దాన్ని తీసేసి వాడు వేసిన దాన్ని తీసేసి సదరం చేసుకుని ప్లాట్ రేపు నారా చేసుకునే టైం నాకు ఇప్పుడు ఏం చేయాలా? ఎవరు చెప్పినా అధికారులు చెప్తే ఆర్డర్ వేస్తారు, ఆర్డర్ వస్తారు.
పంపిస్తే ఇది కరెక్టే కదా అని అధికారులు గమ్ముకైపోతున్నారు. నేను గౌరవ హైకోర్టులో ఆర్డర్ పొంది కూడా ఉన్నాను. నా పొలంలోకి ల్యాండ్ మనల్ని ఇబ్బంది పెట్టద్దని కూడా ఆర్డర్ పాస్ చేసినాడు. అయినా కానీ ఆయన తప్పు తప్పటి ఇప్పుడు చేస్తూ ఉన్నాడు, నాకు రోడ్డు వేస్తూ ఉన్నాడు నా పొలంలో. 4 లక్షలు ఇప్పుడు నష్టం నాకు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.